పంచారామ క్షేత్రాలలో ఒక్కటైన సోమారామం ప్రముఖ పుణ్యక్షేత్రం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం గునుపూడి శ్రీ సోమేశ్వర జనార్దన స్వామి వార్ల ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా రాష్ట్ర jenasena party protocol chairman, Kapu సంక్షేమ సేన రాష్ట్ర ఉపాధ్యక్షుడు మల్లినీడి తిరుమలరావు సౌజన్యంతో వివిధ రకాల పూలతో ప్రత్యేక పుష్పాలంకరణ చేసి ఆలయాన్ని సుందరంగా అలంకరించారు. అనంతరం స్వామివార్లకు, అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా తిరుమలరావు మాట్లాడారు.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. భీమవరంలో పంచారామ క్షేత్రమైన సోమేశ్వర జనార్దన స్వామి వారి శివరాత్రి మహోత్సవం సందర్భంగా 29వ సంవత్సరం ఇది. పూల అలంకరణ అంతా కూడాని గత 29 సంవత్సరాల నుంచి మా నాన్నగారి జ్ఞాపకార్థం మేము ఇదంతా చేయడం జరుగుతుంది. ఏ రోజుకి ఆ రోజు ప్రతి సంవత్సరం కూడా దినదినాభివృద్ధి చెందుతూ మంచి డెకరేషన్ చేయించడం జరుగుతుంది. అందరూ బాగుండాలని స్వామివారిని కోరుకుంటూ, అలాగే మహాశివరాత్రి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఓం నమ శివాయ, హర హర మహాశంభో శంకర, నమ శివాయ.
శ్రీ అన్నపూర్ణ పార్వతీ సమేత ఉమా సోమేశ్వర జనార్దన స్వామి వారి దేవస్థానం పంచారామ క్షేత్రం. ఈ క్షేత్రంలో గత 29 సంవత్సరాలుగా మల్లినేని సత్యనారాయణమూర్తి గారి కుమారులు శ్రీ మల్లినేని బాబీ గారు, తిరుమలరావు బాబీ గారు, అలాగే వారి సోదరులు సుధాకర్ గారు, వీరు ఆ ఇరువురు కలిసి స్వామివారికి విశేషంగా అలంకరణ చేసి భక్తులందరికీ దర్శనార్థమై విశేష సేవలు చేస్తూ ఆ శ్రీ అన్నపూర్ణ పార్వతీ సమేత ఉమా సోమేశ్వర స్వామి వారి అనుగ్రహానికి పాత్రలు అవుతున్నారు. అలాగే ఈ భక్తులందరూ కూడా దర్శించుకుని స్వామివారిని వీక్షించి తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
తర్వాత ఇక్కడ ఉంది స్వామివారు, అమ్మవారు, అలాగే క్షేత్రవారు జనార్దన స్వామి, ఆంజనేయ స్వామి, నవగ్రహాలు, రుక్మిణి ఉపాలయాలు, చాలా విశేషమైన ఆరామ క్షేత్రము. అలాగే ఇక్కడ కీర్తిశేష మల్లిడి సత్యనారాయణ గారి కుమారుడు మల్లేటి తిరుమలరావు బాబి గారు, అలాగే సుధాకరరావు దంపతులచే ఈ ఆలయం అంతా వినాయక చవితి, అలాగే దేవి నవరాత్రులు, కార్తీక మాసం, మహాశివరాత్రి ప్రత్యేకమైన అలంకారాలు చేస్తారు. ఈ ప్రారంభించి 29వ సంవత్సరము. అలాగే స్వామివారికి బంగారు రుద్రాక్షమాల, వినాయక సర్వాంగ కవచము, అలాగే బంగారు చటగోపురం చేయించారు స్వామివారికి. అలాగే ఎల్లవేళ ఆ సోమేశ్వర స్వామి అష్టైశ్వర్యాలు ఇచ్చి అలాగే బాగా అభివృద్ధిలోకి రావాలని కోరి ప్రార్థించున్నాం.